ఇప్పుడు మరి మొత్తం ఇదైతే మరి రేవంత్ రెడ్డి, pocharam srinivas reddy, గతంలో కేసీ రావు, కేటీ రావు, హరీష్ రావు, అది రావులు, ఇది రెడ్లు. మరి ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? ఒకసారి ప్లే చేద్దాం, మీరు చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. అంటే మళ్ళీ మనం అథెంటిక్గా మాట్లాడాలి కదా.
అవును అవును,
ఈయన భాస్కర్ రెడ్డి అని గతంలో రేవంత్ రెడ్డి అన్నాడు, భాస్కర్ రెడ్డి పెద్ద అంటే ఏమంటారు కబ్జా కోరు, దొంగ, ఇసుక దొంగ అని.
వాళ్ళ అబ్బాయి కదా.
ఎంత మంచి ఇప్పుడైతే నవ్వుకుతున్నారు అసలు, ఆయనకు ఒక ఆనందం వేరే ఉంది టీం అంతా. ఆయనకు ఈయన శాలువా, ఈయన ఆయనకు శాలువా కప్పుతున్నారు. ఈయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈయన భాస్కర్ రెడ్డి, ఆయన pocharam srinivas reddy, ఈయన రేవంత్ రెడ్డి. మరి ఏమంటారు, ఎట్లా అనిపిస్తుంది రెడ్లు అదంతా చూస్తే? అంతే నాకు తెలిసి 90% రెడ్లే ఉంటుంటారు.
అవును.
మీరు ఒక బీసీ రాజ్యాధికార సమితి కాబట్టి ఒక బీసీ నాయకుడిగా మరి ఏం చెప్తారు? మీకు సంతోషంగా ఉందా ఈ రెడ్లంతా ఒక దగ్గర అవ్వడం, పోలరైజ్ అవ్వడం?
లేదు అది కాదు, మనం మాట్లాడదాం. అయితే ప్రధానంగా ఏంటంటే అనేక సంవత్సరాలుగా కూడా మన సోదరులు మహిపాల్ రెడ్డి గారు, మహిపాల్ యాదవ్ గారు అనేక సంవత్సరాలు కూడా ప్రజల పక్షాన నిలుస్తూ అనేక విషయాలను కూడా ప్రజల ముందు తీసుకుని వచ్చేసి అనేక కార్యక్రమాల ద్వారా వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతూ ఇప్పుడు PMR channel ద్వారా మనందరూ కూడా అందుబాటులోకి వచ్చారు. ఇప్పుడు పబ్లిక్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమం లోపల తన ఒక దీక్షలాగా చేపట్టినటువంటి మన సోదరులు మహిపాల్ యాదవ్ గారి యొక్క ఛానల్ PMR ఛానల్కి మన మిత్రులు, సోదరులు, అదే రకంగా మన అభిమానులందరూ కూడా దయచేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, అదే రకంగా తను నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలను మన వాళ్ళందరూ కూడా షేర్ చేసి కొంత భావజాల వ్యాప్తి కూడా చేపట్టాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా మన సోదరులు మహిపాల్ గారిని కూడా కోరుతున్న విషయం ఏంటంటే 77 సంవత్సరాల నుంచి కూడా అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఈ దేశం లోపల ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనేటటువంటి చందంగానే ఉన్నాయి.
చెప్పను.
అయితే ఈరోజు చదువుకున్నటువంటి మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు అన్ని విషయాల మీద అవగాహన ఉన్నా కూడా రాణించలేకపోవడానికి కానీ ఇంకా మనం వెనుకబడిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ దేశం లోపల నేటికి కూడా ఇన్ఈక్వాలిటీ అనేది ఇంకా కొనసాగుతూ ఉన్నది, ఇంజస్టిస్ అనేది ఇంకా కొనసాగుతూ ఉన్నది.
రైట్ అన్నా.
ఈ ఈ ఈ అంశం మీదనే ఈరోజు ఏంటంటే రాజకీయాలు కూడా మారినాయి. అయితే ఈ అంశాన్ని right
దీన్ని ఎట్లా చూస్తారు? ఒక్కొక్క టాపిక్ మీద వెళ్దాం. ఇప్పుడు మీరు సబ్జెక్టు 1 hour 2 hour అయినా మాట్లాడగలుగుతారు అణగారిన వర్గాల గురించి, బీసీలు.
right right
ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారు స్వాగతించడాన్ని, కాంగ్రెస్లోకి తీసుకోవడాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఫస్ట్ దీని మీద కామెంట్.
right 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 ఇప్పుడు మనం ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు pocharam srinivas reddy గారు కావద్దు, వారితో పాటు ఏంటంటే ఇంకొక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా క్యూలో ఉన్నటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది, తెలుసు మనకు అది.
ఇంకా
ఇది కాకుండా ఏంటంటే దాదాపు ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా ఇంకో 18 మంది నుంచి వెళ్ళి 20 మంది ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్లోకి తీసుకొని రావాలంటే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు మనకు సమాచారం ఉన్నది.
అవునా? ఏమైనా నలుగురు ఐదుగురు డౌట్ ఉన్న వాళ్ళ పేర్లు ఏమేమి చెప్పగలుగుతారా?
ఈ మనకు ఇప్పుడు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ప్రకాష్ గౌడ్ గారు.
ప్రకాష్ గౌడ్.
అంతకుముందు ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే తను రావడానికి సిద్ధంగా ఉండే, బట్ కొన్ని కారణాల వల్ల వాళ్ళని ఆపడం జరిగింది. వారితో పాటు ఇంకొక ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రెడీగా ఉన్నారు. వాళ్ళ పేర్లు మనం చెప్పడం కరెక్ట్ కాదు.
అంటే డౌట్ ఉన్నదే చెప్పండి.
ఉన్నారు అంటే రెడీగా మాత్రం దాదాపు ఐదుగురు ఉన్నారు.
ఏం డౌట్? ఎవరెవరి మీద డౌట్ ఉంది? ఆ ఐదుగురు ఇప్పుడు
ఐదుగురులో ఏంటంటే రెండు పేర్లు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు pocharam srinivas reddy గారు, తర్వాత అదే రకంగా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా లైన్లో ఉన్నటువంటి విధంగా ఉన్నది.
తెలుసుకున్నాం. ప్రకాష్ గౌడ్ అంటుర్రా?
సో మొత్తానికి ఏంటంటే ఒక 20 మంది ఎమ్మెల్యేలు
నాకు తెలిసి సబితా ఇంద్ర రెడ్డి కూడా వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రెడ్డిసే కదా. ఇప్పుడు pocharam srinivas reddy కూడా గతంలో తిట్టుకున్నారు.
కావచ్చు.
నాకు తెలిసి సుధీర్ రెడ్డి మీద కూడా డౌట్ ఉంది అందరికి. వీళ్ళు గతంలో కలిసి ఉన్న వాళ్ళే కదా.
సుధీర్ రెడ్డి కూడా అవును, సుధీర్ రెడ్డి కూడా ఈ మధ్య ఏంటంటే కొంత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు.